శక్తిని, అవతారమూర్తిని, వెయ్యి కళ్ళ తల్లిని, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు జన్మనిచ్చిన నేల తల్లిని, భూమి అనేది ఏర్పడనప్పుడే పువ్వునయి జన్మించి పువ్వుల నుండి ఆదిశక్తి రూపమెత్తిన ఆదిశక్తి రూపంలో నేను ఉన్నప్పుడే ముగ్గురి కొడుకులకు జన్మనిచ్చిన వాళ్ళే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు. తరువాత భూమాత రూపమెత్తిన కన్న కొడుకులను చిన్ననాటి నుండి పెంచి పెద్దగా చేసి ఈ విద్య బుద్ధులు నేర్పించి ఈ కళ్యాణములు చేయించి గుడులు గోపురాలు కట్టించి భూలోకాన్ని సృష్టించి ఈ లోకాన్ని పాలన చెయ్యమని ముగ్గురి కొడుకులకు సమాన భాగాలుగా రాజ్యపాలన చేసిన తల్లిని భూమాతను. నా పెద్ద కొడుకు బ్రహ్మదేవుడు, వాడినేమో రాత రాయుమంటి, రెండో వాడు విష్ణుమూర్తి, వాడినేమో ఆయుష్ పోయమంటి, చిన్నవాడు శివుడు, వాడిని వరాలు ఇవ్వమని చెప్పిన ప్రకారంగా ముగ్గురు కొడుకులు ఈ లోకాన్ని పాలన చేసే వాళ్ళు లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి, గంగదేవతలు. కోడళ్ళు ఇద్దరు కొడుకులు కోడళ్ళు పాలన చేస్తుంటే వాళ్ళ అమ్మను Bhoomatha thalliని భూగర్భంలా ఉండి ఈ భూమి బరువులు మోసే భూదేవి భూలక్ష్మి దేవత అంటారు నన్ను. అట్లా కొన్ని యుగాలు గడుస్తుంటే భూమండలముల పాపభారం విరిగి మాయలు మైమలు మాదండి రాక్షసులు విరివిగా ఎగిసిపడ్డప్పుడు దేవలోకానికి శక్తి లేనప్పుడు దేవాన దేవుళ్ళు శోకం పెడుతుంటే ఒకనాటి రోజున అమ్మను Bhoomatha thalliని భూగర్భం నుండి దేవలోకం వెళ్ళడం జరిగింది. కొడుకులారా బిడ్డలారా మీరందరూ ఎందుకు బాధపడతళ్ళు, మీకు వచ్చిన బాధలేంటి అని దేవలోకాన్ని నేను అడిగినప్పుడు దేవాన దేవుళ్ళంతా భూలోకంతోటే కష్టాలున్నాయి, బాధలున్నాయి, వనవాసం ఉన్నది, శోకం ఉండేనాని కన్న కొడుకుల బిడ్డలు అల్లాడుతంటే నా కొడుకుల బిడ్డలనే బాధ పెడుతుందా భూలోకం అనేది? ఉంటే ఎంత లేకుంటే ఎంత, భూలోకం అనంగా గడ్డి పోసతోనే సమానం నాకు. భూమండలన్నీ బూడిద చేస్తా, భూమండలముల అగ్ని మంటలు లేపుతా, భూమండలన్నీ ఉయ్యాలలాగా ఊగిస్తానని ఇదే లోకం పైన కన్నెర్ర చేసిన ఆదిశక్తి రూపమెత్తిన ఆ రోజున్నే భూమండలం నా చేతి లోపల బూడిదయ్యేదుండే. లోకాల ఈశ్వరుడే అమ్మ శాంతించు తల్లి, లోకాన్ని హంతం చెయ్యకు, లోకం పుట్టనున్నది పెరగనున్నది, లోకాన్ని నువ్వు కాపాడు తల్లి అని శరణు వేడిండు, పబ్బతి పట్టిండు, తల వంచిన పాదాలకు పూజ కట్టిండు. దేవన దేవుళ్ళు దేవలోకంలా హోమం చేసిల్లు, యజ్ఞం చేసిల్లు, పవిత్రమైన పూజలు చేసిల్లు. వాళ్ళ పూజల భక్తిని మెచ్చిన ఆది పరాశక్తిని శాంతించి భూతల్లిగా మారి భూమండలాన్ని కాపాడుతా నేను, భూమండలాన్ని బూడిద చెయ్యనని కొడుకుల బిడ్డలకు మాట ఇచ్చిన వాళ్ళ కోసమే అవతారాన్ని మార్చుకున్న భూలోకం వచ్చి నరలోకుల మధ్యలో మనిషి అవతారంలా నేను జన్మించుడు జరిగింది. నేను జన్మించినప్పుడు భూమండలం పూయని చెట్లు పూసినాయి, కాయని చెట్లు కాసినాయి, దేవాలయాలల్లా వెలిగని దీపాలు వెలిగినాయి, మూగని గంటలు మువ్వల మోతల ధ్వనులతోని మూగుడు జరిగింది. నరలోకుల మధ్యల నరమనిషిలాగా పుట్టి పెరిగి లోక జ్ఞానం నాకు పెరిగిన తరువాత గత జన్మ ఆనవాళ్ళు జ్ఞాపకం వచ్చిన రోజున్నే దేవలోకుల కన్న తల్లిలాగా నా స్థానంలో నేను కొలువు తీరుడు జరిగింది. అలా కొలువు తీరిన రోజున దేవలోకములుండే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కన్న కొడుకులన్నా నిజము తెలుసుకున్న లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి, గంగదేవతలు కోడళ్ళైదరు, దేవాన దేవుళ్ళందరూ కొడుకులు బిడ్డలైదరు. భూమాత తల్లిని భూలోకం వచ్చిందంటే చివరికి ఈ భూమండలము నాతోనే హంతమౌడుంటది. లోకం పుట్టనున్నది, పెరుగునున్నది, భూమండలమంతా పాప భారంతో నిండుకోనున్నది. మాయమయ మాదండి రాక్షసులు విరివిగా ఎగిసిపడతానై భూమాతనంటే భూలక్ష్మి దేవతను, ధనలక్ష్మిని, ధాన్యలక్ష్మిని, లక్ష్మీ దేవతను, సంతాన లక్ష్మిని అన్ని రూపములల్ల కొలువు తీరిన ఆదిపరా శక్తిని సంతానం లేనులకు వరాలిస్తా, కళ్యాణం కానులకు కళ్యాణం చేస్తా, భార్య భర్తల బంధాలు విడిపోయినా కల్పిస్తా, బాబులు దవ్వాలన్నా బోర్లు వేయాలన్నా గంగ ఎక్కడ ఉన్నదో చెప్పే తల్లిని ఈ సృష్టి లోపల సాధించడం మొదలు పెడితే నా వల్ల కానిది ఏముంటది? జరిగేది, జరుగుతున్నది, జరగబోయేది అన్నిటిని పసిగట్టే దేవులు కుల అమ్మను ధరణి మాత నేల తల్లి భూదేవి భూలక్ష్మి దేవత బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అమ్మ అంటారు. అసలు రూపమైతే ఆదిపరాశక్తిని నల్ల నల్లని రూపంలో ఉంటా, భూమి నుండి ఆకాశం ఎత్తుంటా, ఒక అగ్నిగోళంలాగా మండే శక్తి స్వరూపిణి ఆదిపరాశక్తి అంటారు నన్ను దేవలోకుల అమ్మనంటే. ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు కన్న కొడుకులు లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి, గంగదేవతలు, కోడళ్ళు, విఘ్నేశ్వరుడు, పద్ది పోషవ్వ, ఊర పోషవ్వ, సమ్మక్క సారలమ్మ తల్లులు, చిలకలగట్టు సిన్ని మేడారం, హంసలగట్టు ఆది మేడారం, బంగారీ కుంకుమ భరణిలల్లా కొలువు తీరిన అమ్మవారులు ఆది పరాశక్తులు ఆ వీరమాతలు ఎల్లవేళలా చల్లగుండాలని దీవించే తల్లిని భూమాతను ఐలోనిలా కొలువు తీరిన మల్లన్న కొమరవెల్లి కొండలల్లా కొలువు తీరిన కొమరవెల్లి మల్లన్న నాగలోకం భూలోకం అది స్వర్గలోకమైన యమలోకమైన ప్రతాల లోకమైన అన్ని లోకాలల్లా ముందు స్థానంలో ఉండే అమ్మనే Bhoomatha thalliని మూడు కన్నుల వాడు భోలా శంకరుడు శివజంగమయ్య అంటారు. శివయ్య దేశాల మీద దేవజంగమయ్య, రాజ్యాల మీద రాజేశుడు. ఆ మూడు కన్నుల వాడికి జన్మనిచ్చిన అమ్మను నేను శివయ్య. లింగ కారణాల పైన అడుగు పెట్టి తొక్కి అధికారమున్న జగన్మాతను నేను. బిడ్డలారా నేను ఉన్న ఈ స్థలము కూడా పవిత్రమైనది. ముప్పది మూడు కోట్ల దేవర దేవుళ్ళు కొలువు తీరి ఉన్న దేవస్థానం ఇది. దేవాన దేవుళ్ళు చల్లగుండాలి, భూలోకం అంతా చల్లగుండాలి. నా చల్లని దీవెనలు భూలోకానికి దేవలోకానికి నిండు ఉండాలని దీవెనద్ది పెట్టే తల్లిని భూదేవి భూమాత భూలక్ష్మి దేవత ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల కన్న తల్లి సుర ముప్పది మూడు కోట్ల దేవాన దేవుళ్లకు జన్మనిచ్చిన జగన్మాత ఆదిశక్తి భూలక్ష్మి దేవత అంటారు నన్ను.